గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం ఇస్తానని చంద్రబాబు గారు ఎన్నికల ముందు హామీ ఇవ్వటం అనేది జరిగింది. గత ప్రభుత్వం పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇస్తే ఇది బాత్రూముకు కూడా సరిపోదని అన్ని రాజకీయ పార్టీలు విమర్శించినాయి. దాంట్లో తెలుగుదేశం పార్టీ కూడా ఉన్నది. తాము అధికారంలోకి వస్తే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షలు ఇస్తామని ప్రతి ఎన్నికల బహిరంగ సభలో చంద్రబాబు గారు తెలియజేయటం అనేది జరిగింది. లోకేష్ బాబు గారు అయితే ఈ మంగళగిరి నియోజకవర్గంలో 20,000 మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తాను, తనను గెలిపించండి అని అడగటం అనేది జరిగింది. ఈ రోజున ఆ వాగ్దానాల్ని నెరవేర్చమని మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి తాడేపల్లి, మంగళగిరి రూరల్, మంగళగిరి టౌను, దుగ్గిరాల ప్రాంతాలకు సంబంధించినటువంటి నిరుపేదలు నిలువ నీడ కోసం ఈ రోజున కదం దొక్కుతూ మున్సిపల్ కార్యాలయం దగ్గరకు వచ్చి అర్జీలు సమర్పించారు. ఈరోజు అర్జీలు సమర్పించారు. త్వరలో గనక ఈ హామీని అమలు జరపకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇస్తుందో లేదో కొన్ని నెలలు చూస్తాం. ఇవ్వకపోతే ప్రభుత్వ భూముల్లో ఎర్ర జెండాలు పాతి పేదలకి సిపిఐ ఇళ్ల స్థలాలను పంచిపెడుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఇస్తానని చెప్పి ఎన్నికల ముందు చెప్పాడు. ఎన్నికలై 10 నెలలైంది. ఇవ్వటానికి కావాల్సిన ప్రాసెస్ ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. లోకేష్ గారు ఎన్నికల ముందు చెప్పాడు, కానీ ఇప్పటికీ ప్రాసెస్ ప్రారంభం కాలేదు. అందుకని ఆ ప్రాసెస్ను ప్రారంభించమని కోరుతున్నాం. ఆయన చెప్పిన ఆయన నెరవేర్చకపోతే ఎర్ర జెండా పోరాటం ద్వారా సాధిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
పిల్లలు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వాలని చెప్పి అర్జీ కార్యక్రమాన్ని కమిషనర్ కార్యాలయం దగ్గర నిర్వహించడం జరిగింది. మన ఈరోజు మన ప్రభుత్వానికి మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు నేను వస్తే పట్టాలు 2 సెంట్లు ఇచ్చి 4 లక్షలు ఇస్తానని చెప్పారు. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టాల్లో 2 సెంట్లు ఇచ్చి 5 లక్షలు అని చెప్పి డిమాండ్ చేస్తుంది. లేదా ఆ విధంగా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ మన లోకేష్ గారు ఈ ప్రాంతంలో 5,000 ఇళ్ళ పట్టాలు ఇస్తా అన్నారు. కానీ ఈరోజు కొండ పోరంబాకులు, రైల్వే పోరంబాకులు ఇవన్నీ కొలిస్తే కొన్ని వేల మంది ఉన్నాయి. ఈరోజు మనం నిన్న చూసాం, పెమ్మసాని చంద్రశేఖర్ మన ఎంపీ గారు ఈ రైల్వే పోరంబాకులో ఇళ్ల స్థలాలు అంటే చాలా కష్టం అంటున్నారు. కానీ సింహాసన భూములు వేయమని ఆ రోజు ప్రభుత్వం డిచ్చేసి దాన్ని తనకి స్థలం కేటాయించి వేరే స్థలాన్ని కేటాయించి కంచిరి మండలంలో వేరే చోట ఇచ్చిన దాఖలు ఉన్నాయి. అందుకోసం ప్రభుత్వం రైల్వే పోరంబాకులు నివసించే వాళ్ళకి వేరే స్థలాలు కేటాయించాలని, అదేవిధంగా మరి కొండ పోరంబాకులు వేరే స్థలాలు కేటాయించి ఇళ్ళ ఇవ్వాల్సిన అవసరం ఈ ప్రాంతంలో ఉంది. అందుకోసం లోకేష్ బాబు గారు ఆ విధంగా ఆలోచన చేసి 20 ఏళ్ళ మంది యొక్క ప్రతి ఒక్క 20 ఏళ్ళ మంది అందరికీ 2 సెంట్లు సత్వం ఇచ్చి 5 లక్షల ఇళ్ల స్థలాలు డబ్బులు ఇచ్చే వరకు కూడా సిపిఐ పోరాటం చేస్తుంది. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇంటి స్థలం కేటాయించి 5 లక్షలు ఇచ్చే వరకు కూడా మేము ఉండి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.